ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని కొమురం భీం, రాంజీ గోండ్ విగ్రహాలకు జిల్లా కలెక్టర్ రాజర్షి షా, జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆదివాసీ నేతలతో కలిసి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం తుడుందెబ్బ నాయకులు కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. పలు సంఘాల నాయకులు జిల్లా కలెక్టర్కు వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఆదివాసులు ఎదుర్కొంటున్న సమస్యలపై తనకు పూర్తిగా అవగాహన ఉందని, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఆదివాసీ దినోత్సవం అంటే ఒక మూడు మేజర్ వారు ఏవైతే ఆకాంక్ష ఉన్నాయో, జల్, జంగల్, జమీన్, ఈ మూడు ఆకాంక్షతోనే మళ్ళీ కొమురం భీం గారు ఆదివాసీ సంబంధించిన ఏవైతే హక్కులు ఉన్నాయో దానికి పోరాటం చేసి అందరికీ స్ఫూర్తి ఇచ్చారు. ఇప్పుడు అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆదివాసీ నాయకులు కావచ్చు, అందరికీ అప్పుడు స్ఫూర్తి ఇచ్చారు. ఆ స్ఫూర్తితోనే ప్రశాసన్ కూడా పనిచేస్తున్నాయి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. రకాల రకాల సంక్షేమ పథకాలు కావచ్చు, ఎస్డిఎఫ్ నిధులు కావచ్చు, ఈజీఎస్ కావచ్చు, పొలం బాటలు, సీసీ రోడ్లు, డ్రైను, తర్వాత ఆశ్రమ్ high school repairs, TWPS repairs, ఆదివాసీ పిల్లలు కానీ, ఆదివాసీ కూడా కానీ, ఆదివాసీ హ్యాబిటేషన్ సంక్షేమం కోసం కూడా చేయడం జరిగింది.
మండల్లో పోయి కమ్యూనిటీ పోలీసింగ్లో ఆదివాసీ దగ్గర పోయి మనం మీకోసం ఒక ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పోలీస్ అంటే మీకోసం ఉంది. అక్కడ పోయి మన హెల్త్ క్యాంప్స్ ఉండొచ్చు, లేకపోతే వేరే వేరే ప్రకారంగా అక్కడ ప్రోగ్రామ్స్ మనం పెడుతున్నాము, లీగల్ అవేర్నెస్ సెషన్స్ అక్కడ పెడుతున్నాము. ఇప్పుడు ఆదివాసీ కల్చర్ కాపాడుకోవాలి అంటే మన అందరిపైన మాత్రమే, ఆదివాసీ నాయకులు ఆదివాసుల పైన కాకుండా అందరిపైన బాధ్యత ఉంటుంది. దానిలో పోలీస్ కూడా వాళ్ళ రోల్ 100% ఇంకా గట్టిగా మనం ఈసారి ప్రన్ తీసుకొని ఇంకా ఆదివాసీస్కి ఇంకా మనం పోలీస్ సైడ్ నుండి ఏం హెల్ప్ చేయొచ్చు అంటే అది మనం చేస్తాం.